నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. ఇంతకుముందు క్లాస్లో మనము గోవింద హరే అనే గీతాన్ని శంకరాభరణ రాగంలో స్టార్ట్ చేసుకున్నాము, స్వరం పాడుకున్నాం కదా. ఈరోజు స్వరము విత్ సాహిత్యము ఫస్ట్ స్పీడ్లో పాడుకుందాం. శంకరాభరణ రాగం మూర్ఛన పాడుకుందాం. సా పా సా పా సా సా రే గ మా ప ద ని సా సా ని ద ప మ గ రే సా. సా ని సా ద ని సా ని ద ప గో వి ద ఆ మ గ మ ప ద ప మ గ రే స హరే ఏ మధు సూదన సా స ప మ గ మ రే గ వ న మా ఆ ఆ ల స స సా ని స ద ని స గ రు డా ధ్వజ ముకుంద రే స ని ద ని సా ని ద ప శ్రీ ధర శ్రీ రఘుపతే సా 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 ని ద ప సం కార షణ మ గ మ ప ప మ గ రే స సుందరాంగ జయ జయ రి రి ని స స ద ని ని ప ద ద మ ప ప గ మ మ రి గ శ్రీ రామ సీతాభి రా ఆ మా మా స రి గ మ ప ద ని స మా ఆ ప ఈ రి రి స ని ద ప మ గ రి స ప ట బి రా మా. అదండి గీతం. గోవిందా హరే మధుసూదన వనమాల గరుడధ్వజ ముకుంద శ్రీధర శ్రీ రఘుపతి సంకర్షణ సుందరాంగ శ్రీరామ సీతాభిరామ మాం పాహి పట్టాభిరామ.
అది గీతం మొత్తం. ఇక్కడ మొత్తం అకారాలు ఎక్కువ ఉంటాయి ఇందులో. దీనివల్ల మనకి స్వరం వచ్చినప్పుడు అకారం ఎలా పలకాలి అనేది బాగా సాధన అవుతుంది. సా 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 అన్నప్పుడు ఆ మొత్తం సాకి ఒకటే ఒకటే స్వరం, ఒకటే సాహిత్యం అక్షరం. సం అది మొత్తం అలా సాని సా అలా నిలపడం అన్నమాట. దాన్ని అలా నిలుపుతూ ఒకే అక్షరంతో పాడాలి, సం అని. అలాగా చాలా చోట్ల అకారాలతో వస్తాయన్నమాట. సరి గ మ ప మా అంటే ఆ సరిగమ ఆ మూర్ఛని కూడా అలా ఆకారంతో సాధన చేసుకోవడం కూడా అవుతుంది. ఇంట్లో మనం ఎంత ఆకార సాధన చేసుకుంటే అంత బాగా గొంతు వస్తుంది. ఇది ఇప్పుడు ఒక సాహిత్యం ఒకటే పాడతాను. గో వి the ఆ హరే మధు సూదన వాన మా ఆల గరుడా ధ్వజ ముకుంద శ్రీధర శ్రీ రఘుపతే సం కారషణ సుందరాంగ జయ జయ శ్రీ రామ సీతాభి రా మా మా ఆ పాహి పాట అభి రామ మంచి గీతం. గోవిందా హరే ముకుంద పట్టాభిరామ అంటూ గోవిందనామాల్ని, సీతా శ్రీరామచంద్ర సీతా సీతాభిరామ అని చెప్పి చక్కటి పదాలతో ఉన్న మఠ్య తాళంలో, చాలా కష్టమైన తాళంలో ఉన్న మంచి గీతం చక్కగా సాధన చేసుకుందాం. తర్వాత క్లాసుల్లో సెకండ్ స్పీడ్, థర్డ్ స్పీడ్ కూడా పాడుకుందాం. శ్రీ గురుభ్యో నమః.